ఎందుకంటే ఆయన మనిషికి హక్కులు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఈరోజు అందరూ కూడా మహిళల సోదరుల మనలో ఉన్నారు కాబట్టి మహిళలకి ఏం హక్కులు ఇచ్చారో మాత్రం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆయన విద్యార్థి దశ నుంచి చనిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా పేదల కోసము, మన భారతదేశ ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేశారు. ఈ టిల్ డేట్ ఈ రోజు వరకు ఆయన చదివినటువంటి చదువు ప్రపంచంలో ఎవరూ చదవలేదు. ఆయనకు వచ్చినటువంటి డిగ్రీలు కావచ్చు, ఆయన యొక్క జ్ఞాపక శక్తి కావచ్చు, ఇప్పటి వరకు ఎవరు లేరు, రాలేరు కూడా. ఆయన బీట్ కొట్టే చరిత్రని తిరగరాసే వాళ్ళు ఎవరు రాలేదు. ఆయన 1947 ఆగస్టు 15 నుంచి 1950 జనవరి 26 వరకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి భారత రాజ్యాంగాన్ని నిర్మించి దాంట్లో పొందుపరిచినటువంటి అంశాలను ప్రతి ఒక్కరికి కూడా హక్కుల్ని కల్పించి మహిళలే కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ధనవంతులు కావచ్చు, ప్రతి ఒక్కరికి సమానంగా హక్కులు రాసినటువంటి ఘనత ఆయన. ఈ రోజు పోలీసు వ్యవస్థ వచ్చిందన్న అంబేద్కరే కారణము, న్యాయ వ్యవస్థ వచ్చిందన్న అంబేద్కర్ కారణము. ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం కావచ్చు, ఏ ఉద్యోగం అన్నా నా ఉద్యోగం 8 గంటల ఉద్యోగం ఉందన్న ప్రధాన కారణము అంబేద్కర్ గారు. ఇంకా ఒకప్పుడు 14 గంటలు పనిచేసేవాళ్ళు, 12 గంటలు పనిచేసేవాళ్ళు. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత మనందరికీ హక్కులు కల్పించారు కాబట్టి 8 గంటలు మాత్రం పని సమయాన్ని కేటాయించి మనకందరికీ కూడా అల్టిమేట్ జారీ చేసినారు. అంతేకాకుండా ఆయన విద్యార్థి దశలో నుంచి చనిపోయేంత వరకు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, విద్యార్థి దశలో ఆయన పుట్టినటువంటి కులం అనే ఒక చీడ పురుగు లాంటి కులంలో, తక్కువ కులంలో పుట్టారనే ఉద్దేశంతో గొప్ప చదువు చదువుకొని ఆయన చాలా అంటరానితనానికి గురైనారు. చదివే దాంట్లో స్కూల్లో బడి లేక లోపలికి రానికుండా ఆయన్ని వెలివేసినారు. అదేవిధంగా వాళ్ళు ఆయన చదువుతూ ఉన్నటువంటి చదువులు పుస్తకాలు కూడా పీకేసి మనకు దరిచేరనికుండా చేశారు. అన్ని అవమానాలకు గురైనా కూడా ఆయన నాకు ప్రజలే ముఖ్యము, భారతదేశాన్ని సమానత్వం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే అంశాలను పొందుపరిచి మనకందరికీ కూడా దాన్ని అల్టిమేట్ జారీ చేసి వీళ్ళందరూ కూడా బాగుపడితే ఏమి మన భారతదేశం బాగుపడుతుందని. భారతదేశ ఆర్థిక సంపద మొత్తం కొంతమంది చేతిలోనే ఉంది. భారతదేశం సమానత్వం రావాలంటే ఎవడో కోటీశ్వరుడు కోటీశ్వరుడు అయితే కాదు, అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా అయితే నా భారతదేశం అందరూ కూడా ధనవంతులు అవుతారని చదువు ప్రధాన ఆయుధంగా ఇచ్చాడు. ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, చదువుకుంటే గౌరవం వస్తుంది, చదువుకుంటే విలువగా బతకచ్చు, రకరకాలుగా ఉద్యోగం ఏమి చేయాలన్నా కూడా అల్టిమేట్ గా చదువు కారణంగా ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించినట్టయితే ఇప్పుడు సమయం లేదు, ఒకరోజు ఎప్పుడైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ మన వార్డు సభ్యులందరూ కూడా పిలిపిస్తే వీళ్ళందరికీ తెలియజేసే ప్రయత్నం అక్కడ ప్రోగ్రామ్కి వెళ్ళాలి కాబట్టి అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన ఒకటే ఒకటి అల్టిమేట్ జారీ చేశారు. ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం, అందరికి తెలుసా తెలీదా? ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడేది మన భారతదేశం, కరెక్టా కదా సార్? ఈ రోజు మనకి ఆ ప్రజాస్వామ్య దేశానికి మంచి ఆయుధం లాంటి ఒక ఆయుధం ఇచ్చారు. ఏం ఆయుధం చెప్పండి?
ఏమిచ్చారు? ఆయుధం.
రాజ్యాంగం
ప్రజాస్వామ్యంలో ఈ రోజు ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడుతుందంటే దానికి మంచి ఆయుధం లాంటి ఒక ఆయుధం ఇచ్చారు మనకి. ఏం చెప్పండి? Very good. ఒకసారి క్లాప్స్ కొట్టండి సిస్టర్ గారికి. ఓటు అనే ఆయుధము మహాత్మా గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఓటు ఎవరికెవరికి ఓటు ఇవ్వాలంటే అప్పట్లోనే ఒక అతను వచ్చేసి 100-120 సంవత్సరాల ముందే డిగ్రీ చదివిన వాళ్ళకి మాత్రం ఓటు హక్కు ఇవ్వాలని చెప్పారు. 120 సంవత్సరాల ముందు ఎవరైనా డిగ్రీ చదివిన చరిత్ర ఉందా? అదేవిధంగా 120 సంవత్సరాల ముందు ఒక అతను 5 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వండి, 5 ఎకరాల పొలం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటో ఓటు హక్కు అన్నారు. ఇప్పుడు కనీసం ఎకరా 2 ఎకరాలు లేదో 5 ఎకరాల పొలం అప్పట్లో ఎవరికైనా ఉందా? అది మనకు చలనం ఇది లేదు. ఇంకొక అతను ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలన్నారు. ఇది కూడా మనం కట్టేవాళ్ళం కాదు. ఈ రోజు మనకు ఆయుధం లాంటి భారతదేశంలో ఇచ్చారంటే దీనికి ప్రధాన కారణము ఆయన పేద బడుగు బలహీన వర్గాలు కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కాదు, ధనవంతుడ పేదవాళ్ళ కాదు, 18 ఏళ్ళు నిండినటువంటి వయోపరిమితి నిండినటువంటి ప్రతి ఒక్క పౌరుడు పౌరాలకు అందరికీ కూడా ఓటు హక్కు కల్పించండి. వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఎన్నుకుంటారు, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల వల్ల పరిపాలన. అంబేద్కర్ గారు ఇచ్చారు. అది చరిత్ర తెలియకుండా దాన్ని కాలు రాసుకుంటే ఎవరో మా తాత ఏదో చేసిన మనం కూడా అది చేసుకున్నా అది కరెక్ట్ కాదు. నువ్వు ఏదైతే మతాన్ని గౌరవిస్తావో నీ మతాన్ని ప్రేమించు, పరమతాన్ని గౌరవించు, అంతవరకునే. కానీ మనం ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ చీప్ చేసి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. ఆయన ఏమిచ్చాడు అనేది ఓటు గురించి. అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ల కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ల కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుణ్ణి నువ్వెన్నుకుంటావని. అంటే ఆయుధం లాంటి నీ చేతికి ఇచ్చినప్పుడు మన మందుకి పచ్చ నోట్ల కోసం అమ్ముకుంటానమే తప్ప లక్షణమైన నాయకుడిని అన్నుకునే సత్తా మీ దగ్గర ఉందా లేదా? వాళ్ళు ఇచ్చే 500 లెక్కేస్తుంటే మనకు 5 ఏళ్ళకి ఎంత అవుతుంది చెప్పండి? 7 పైసలు మనకు రోజుకు వాల్యూ అవుతుంది 500 లెక్కేస్తే కూడా. అందుకని నేను చెప్పడం ఏమంటే ఓట్ల ద్వారా చైతన్యం తీసుకోరండి. వీళ్ళందరికీ ఏ గవర్నమెంట్ మంచి చేస్తుంది, ఏ వ్యక్తి వస్తే మనకు మంచి చేయగలుగుతాడు అనేది మీరు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, చైతన్యం ఉన్న వాళ్ళే. దయచేసి అందరూ కూడా స్వయత బతకాలి, భారతదేశానికి మనం ఉపయోగపడాలి. మనం బతికేదే కాదు, సమాజానికి మనం ఉపయోగపడాలి. పోయిన తర్వాత మన ఇంటికాడ ఎంత పెట్టుకున్నా మనం ఎవరికి ఉపయోగపడము. ఆయన మనకి ఏం అల్టిమేట్ జారీ ఇచ్చినట్టు నలుగురు కొడుకులు ఆయనకి చనిపోయినారు, వాళ్ళ భార్య చనిపోయింది ఐరన్ లోపం వల్ల. ఆయన చదువుకే చచ్చేంత వరకు కూడా వాళ్ళ భార్య పిడకలమ్మి డబ్బులను పంపించింది బయట పెద్ద చదువులు చదివేదాని కోసం. బయట దేశంలో ఉంటే వాళ్ళ భార్య ఎంతో ఇబ్బంది పడుతూ పిడకలు అమ్మింది. వాళ్ళ కొడుకు చనిపోతే, గంగాధర అతను కొడుకు చనిపోతే ఆ కొడుకుకి ఆ పైన చిత్తి మీద బట్ట పరిస్థితి కదా, ఆ బట్టకి డబ్బులు లేకుండా కూడా అంబేద్కర్ గారు అంత చదువు చదువుకున్నప్పుడు చేతులు నలుపుకొని అట్లే నిలబడిపోయినాడు డబ్బులు లేని కారణంగా. ఇటువంటి పేదరికాన్ని ఆయన జయించి మనం అందరినీ బిడ్డలు, నా భారతదేశ ప్రజలందరూ నా బిడ్డలను భావించి కులము, మతము, ప్రాంతం ఏమీ లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించారు. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓటు అనే ఆయుధం ఎవరెవరు ఉపయోగిస్తున్నారు సార్? కానీ ఆయన కొందరు వాడైనాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మరచిన గతులు మారగా తల్లడిల్లుతూ నేటి జనం, తరాలు మరచిన గతులు మారగా తల్లడిల్లుతూ నేటి జనం. ఆయనే గన లేకుండా పోయింటే భారతదేశ చరిత్ర మారేది కాదు. ఆయనే కదా మనకు మా హక్కులు ఇవ్వడం అంటే ఈ రోజు కనీసం మనం బట్టలు వేసుకొని తిరిగే అర్హత మనకు లేదు. ఒకప్పుడు మహిళలకు ప్రత్యేకంగా వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు, గడప దాటి బయట రాకూడదు, వంట మాత్రమే చేయాలి, వంట అయిపోయిన తర్వాత భర్తకు మాత్రమే సేవ చేయాలి, బయట రాకూడదు అనే ఒక రూల్ అనేది ఉండిందా లేదా సార్? సతీ సహగమనం అని ఉంది. భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా చిత్తి మీద పెట్టి కాల్ చేసేవాళ్ళు. ఇవన్నీ కూడా ఆయన కాలరాసి, ఇవన్నీ కాదు, కరెక్ట్ కాదు, మీరందరూ కూడా మనుషులు, మీరు కూడా సొసైటీలో బతకాలని మీకు అందరికీ సమానత్వ హక్కులు కల్పించి, కనీసం ఆడవాళ్ళకి హక్కులు రాలేదనేసి అప్పట్లోనే కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి బయట వచ్చినారు. నా ప్రజలకు, నా మహిళా సోదరులకు హక్కులు లేనప్పుడు నాకు ఈ పదవి అవసరం లేదని రాజీనామా చేసి వచ్చినాడు సార్ ఆయన. ఇటువంటి చెప్పుకుంటూ పోతే ఒక 2-3 రోజులు టైం పడుతుంది, సమయం లేదు కాబట్టి. జై అంటే వర్ధిల్లు, భీమ్ అంటే జ్ఞానం సార్. బాగా గుర్తుపెట్టుకోండి ఎక్కడైనా కానీ. జై అంటే వర్ధిల్లు, జై శ్రీరామ్, జై భీమ్, జై జగన్, జై విఎన్ఆర్, జై ఎమ్మెల్యే గారు అంటాం కదా. జై అంటే వర్ధిల్లు, భీమ్ అంటే జ్ఞానం. కానీ కొందరి వాడే అయినారు. ఎందుకు రాంబేద్కరుడు కొందరి వాడైనాడు, ఎందుకు రాంబేద్కరుడు అందరి వాడవలేదు అంటే ఆయన ఎందుకు కొందరి వాడైనాడు ఒకసారి మనం ఆలోచించినట్టయితే అందరి వాడైతాడు. మన అందరికీ హక్కులు ఇచ్చినట్టు మన అందరి వాడు సార్. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కులం మతం ప్రాంతం ఏమీ లేకుండా రాబోయే రోజుల్లో ఆయన యొక్క స్ఫూర్తిని చదవండి. నేను కొంతమంది డోనర్స్ అడిగి ప్రతి ఒక్క సచివాలయానికి కూడా నేను హాస్టల్ సేవా సంఘానికి స్టేట్ ప్రెసిడెంట్ గా పనిచేసుకుంటూ చాలా మంది డోనర్స్ పడుతున్నాను. రాజ్యాంగం బుక్కులు తీసుకొచ్చి సింపుల్ సీక్రెట్ ఆర్టికల్స్ అయింది, ఆర్టికల్స్ వల్ల మనకేం ఉపయోగము, ఈ రోజు వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, మన భారతదేశం కులము మతము ఈ రెండింటిపైన బతుకుతా ఉంది.
బాగా పెద్ద కులంలో ఉంటే వాడిని బాగా గౌరవిస్తారు, తక్కువ కులంలో వానికి ఎంత టాలెంట్ ఉన్నా కూడా పక్కన పడేస్తున్నారు. అదేవిధంగా డబ్బులు బాగుంటే వాడిని గౌరవిస్తాం, డబ్బులు లేకపోతే డబ్బులు ఉంటే వాడు దొంగ కూడా కానీ వాడు మంచోడు. అలా వ్యవస్థ నడుస్తాం సార్, మతం చిచ్చులో నడుస్తాం సార్. ఇవన్నీ నేను చెప్పడం ఏమంటే ప్రజాస్వామ్య దేశంలో ఏం జరుగుతుంది నిజానిజాలు తెలుసుకున్న రాజ్యాంగ బుక్స్ కూడా తొందరలో ప్రతి సచివాలయానికి ఇవ్వాలనేసి మన ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. SC commission chairman Victor Prasad కూడా అడగడం జరిగింది. అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు అందరినీ చైతన్యం చేస్తాం. మీరు మారండి, మీ వ్యవస్థను మార్చండి, మీ సచివాలయాన్ని మార్చండి. మీ సచివాలయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ చదువుకోవాలి, జ్ఞానవంతులు కావాలి, ఉద్యోగాలు చేయాలి, ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి. అప్పుడే మన భారతదేశం మారినట్టు. ఊరికి అభివృద్ధి చెందుతా ఉంది నా దేశం అనుకుంటా ఉంటే కాదు, నా భారతదేశం I love my India అనేది కాదు కావాల్సింది. మన భారతదేశాన్ని మనం ఏమి ఇచ్చాం? చదువు ఒకటే అల్టిమేట్ జారీ చేస్తారు. చదువుకుంటే మంచి ఉన్నతమైన చదువు చేస్తారు, ఆ చదువును ఉపయోగం సరిపోతుంది. చివరిగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి skill development centre national academy of construction ఇరువారంలో మనకి కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ప్రత్యేకంగా ఎలక్ట్రీషియన్, ప్లంబర్స్ ఎవరన్నా ఉన్న వాళ్ళు ఉంటే మన జెంట్స్ వాళ్ళకి అవకాశం ఇస్తే ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇస్తాం. IOCL వాళ్ళు వాళ్ళ ప్లాంట్ లో వచ్చేసి 60 నుంచి 120 వరకు ఉద్యోగాలు కూడా కల్పిస్తామంటున్నారు. వాళ్ళని సంప్రదించి వాళ్ళకి మన వాళ్ళకి ఎవరికైనా కూడా మంచి శాలరీస్ వచ్చే విధంగా మేమందరం కూడా పాటు పడతాం. మహిళలకు ప్రత్యేకంగా టైలరింగ్ కోర్సు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మిషన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా మన ట్రైనింగ్ సెంటర్ లోనే జరుగుతుంది. మన వార్డు పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, పేదవాళ్ళు ఉండి ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే దానికి రమ్మని చెప్పండి. ఒక్క రూపాయి డబ్బులు కట్టే పనులు ప్రతి ఒక్కటి కూడా ఫ్రీగానే అందిస్తాము. గవర్నమెంట్ తరఫున ఇస్తాను. సీఎం గారే, ముఖ్యమంత్రి గారే ఆ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ chairman గా ఉంటూ ఇవన్నీ నడిపిస్తూ ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.